B6 live నకు స్వాగతం. ఆపద్బాంధ సేవా ట్రస్ట్ కార్యాలయం నందు పిఎంపి వైద్యులు రమణయ్యను సత్కరించి డాక్టరేట్ ప్రదానం చేశారు. వివిధ సంస్థల సేవలందించిన నందిపాటి రమేష్నకును సేవారత్న అందించారు. అహర్నిశలు శ్రమిస్తూ సోషల్ వెల్ఫేర్ అధికారిగా వార్డెన్స్ వారికి తగు సూచనలు, సలహాలు, విద్యార్థుల పట్ల సోదరభావంతోనూ ఉండాలని, వారిని క్రమశిక్షణ బాటలో తీసుకువచ్చే విధంగాను, పరిశుభ్రత, నాణ్యమైన ఆహారాన్ని అందించే విధంగా సమావేశాలను ఏర్పాటు చేస్తూ సమయానుకూలంగా స్టడీ అవర్స్ ఖచ్చితంగా ఉండేటట్లు అన్ని విధాల జవాబుదారీతనంలో సేవలందించాలని వార్డెన్స్లకు సమీక్షా సమావేశాలు నిర్వహించి అభివృద్ధికి పాటుపడే విధంగా మనసున్న మనిషి అందరూ చూడాలి, అందులో మనందరం కూడా వ్యవహరించాలి అనే సహృదయంతో పయనించి ఇప్పుడు ప్రతి ఒక్క విషయంలోని సేవా కార్యక్రమాలలో ముందు వరుసలో కనబడే వారిలో ప్రథమ స్థానం కైవసం చేసుకుంటున్నారు కావలి డివిజన్ పిఎంపిస్ అసోసియేషన్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవనీయ అధ్యక్షులు ఖాదర్ భాషా గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాల వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే ఆయన ధ్యేయంగా పయనిస్తున్న ప్రముఖ సీనియర్ వైద్యులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి ప్రియ మిత్రులు ఖాదర్ భాషా గారు వివిధ సంఘాల స్వచ్ఛంద సేవా సంస్థల వ్యవస్థాపకుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కావలి స్వచ్ఛంద సంస్థల్లో చురుకుగా పనిచేస్తూ వారి వారి పరిధిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి మా స్వచ్ఛంద సంస్థల్లో ముఖ్యులు పిఎంపి అసోసియేషన్ కావలి డివిజన్ అధ్యక్షులు పి వెంకటరమణయ్య గారు ఇటీవల హైదరాబాద్ రవీంద్ర భారతిలో హ్యూమన్ రైట్స్ వారి ఆధ్వర్యంలో వారు చేసిన సేవలకు గాను గౌరవ డాక్టరేట్ బిరుదుని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ రోజు వారికి ఘనంగా దుశ్శాలువతో సత్కరించి వారు చేసిన సేవల్ని కొనియాడుతూ వారి మా రాబో రోజుల్లో కూడా ఎన్నో అవార్డులు రావాలని వాళ్ళందరూ కూడా ఆశీస్సులు తెలియజేసిన సందర్భం. ఈ నేపథ్యంలో కావలిలో ఆపద్బాంధవుడు 24x7 ప్రతిరోజు ఒక్కరికైనా ఆకలి తీర్చాలి, వారి జీవితాల్లో వెలుగులు నింపాలి అనే ఒక మంచి కాన్సెప్ట్తో వారి భార్యాభర్తలు ఇద్దరు మధుసూదన్ గారు, వారి శ్రీమతి రాజలక్ష్మి గారు ప్రతిరోజు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నటువంటి సందర్భం. ఇటీవల కాళహస్తిలో ఓ మంచి కార్యక్రమంలో సేవారత్న అవార్డుని ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, ప్రేమ పాత్రుల ద్వారా వాళ్ళని సత్కరించడం జరిగింది. అదేవిధంగా టైం టు హెల్ప్ ఆ పేరులోనూ ఉంది. ఏ టైంలో అయినా కూడా నా యొక్క సహాయ సహకారాలు అందుతాయి అనేటటువంటి ఒక మంచి భావంతో పనిచేసేటటువంటి నందిపాటి రమేష్ ఆ రోజు కాళహస్తిలో సేవారత్న అవార్డు అందుకోవడం జరిగింది. మన కావలికే గర్వకారణం. కారణం ఏంటంటే సేవ చేయనిదే ఎవరికి కూడా ఎటువంటి గుర్తింపులు, పేరు ప్రఖ్యాతులు రావు. అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావి అన్నట్టు మా స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా స్వలాభం లేకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ మంచి గుర్తింపు పొందుతున్న సందర్భం. ఆ సందర్భం ఘనంగా సత్కరించి పిఎంపి అసోసియేషన్ వాళ్ళు, మరి స్వచ్ఛంద సంస్థల్లో ప్రముఖులు అందరం కలిసి ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా వాళ్ళని ఘనంగా సన్మానించుకోవటం జరిగింది. మా స్వచ్ఛంద సంస్థల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తులందరూ కూడా రాబో రోజుల్లో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ వారి యొక్క ప్రేమాభిమానాన్ని చూరగొంటూ ఎన్నో సేవారత్న అవార్డు కానివ్వండి, మంచి గుర్తింపు కానివ్వండి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.